మొన్న బ్లాక్ అండ్ డెక్కర్లో కొన్ని ఐటమ్స్ వచ్చినాయి కదా, దాంట్లో ఒకటి బాగా ఉపయోగపడిద్ది అని చెప్పి అందరికీ మన ఫాలోవర్స్కి అది చూపిద్దాము. అది ఒకసారి తీసుకురా. ఇదే Black and Decker. So air station అంటారు ఇది. అరే దీంతో మన బైక్స్ ఎయిర్ ఫిల్ చేశారా మీరు?
చేశారా సార్?
చేశారా? ఓకే, ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిద్దాం. ఇదిగోండి చూడండి, ఇది బ్లాక్ అండ్ డెక్కర్. ఇదేంటంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడిద్ది. ఎలా అంటారా, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కారు బైక్ అనేది సామాన్యంగానే ఉంటుంది. కారుకి ఇది కనెక్షన్ ఇచ్చుకొని, అంటే ఇది కార్ ఛార్జర్ ఉంటుంది కదా, దాన్ని కనెక్ట్ చేసుకొని ఇది పట్టుకో మనం ఎయిర్, ఇదిగోండి ఇది మన టైర్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం కనెక్ట్ చేసినప్పుడు ఇక్కడ చూపిస్తుంది టైర్లో ఎంత ప్రెషర్ ఉంది ఏంటి అని చూపిస్తుంది. సో 38, 40 అలా చూపిస్తుంది. మనకు కావాల్సినంత దీన్ని ప్లస్ పెట్టుకొని ప్రెస్ చేసుకొని మనం ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకున్నప్పుడు అంత ఎయిర్ అనేది టైర్లోకి వెళ్ళడం జరిగింది. ఇంకోటి ఏంటంటే దీనికి లైట్ కూడా ఉంటుంది. నైట్ టైం కూడా ఎప్పుడన్నా మనం ఎయిర్ ఫిల్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుద్ది. సో ఇది దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజు. ఆన్లైన్లో చూస్తే 2900 ఉంది. మనం 2600కే దీన్ని మన ఫాలోవర్స్కి అయితే ఇవ్వటం జరుగుతుంది.